హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ రోజు మనము ఒక ఫామ్ ల్యాండ్ లోని కొన్ని ప్లాట్స్ ని చూడడానికి వచ్చాం. సో యాక్చువల్ గా ఇది 14 ఎకరాలండి. పక్కనే మనకి ఒక 10 ఎకరాలు ఆల్రెడీ వెంచర్ వేసి దాంట్లో కూడా కొన్ని ప్లాట్స్ అమ్మేశారు. అవి వచ్చేసరికి ఇళ్ల స్థలాలండి. 100 గజాలు, 200 గజాలు, 150 గజాలు ముక్కలు అందుబాటు ధరలోనే ఉన్నాయి అవి కూడా. యాక్చువల్ గా ఇక్కడైతే గవర్నమెంట్ వాల్యూ 6,000 ఉందండి గజం కాస్ట్ అయితే. మార్కెట్ ప్రైస్ కూడా 6,500 అమ్ముతున్నారు పక్కనే. సో ఇక్కడ మనకి చూసుకుంటే ఈ ఫామ్ ల్యాండ్స్ లోని ఆల్రెడీ ఫామ్ హౌసెస్ కూడా కట్టి అమ్మేశారు. 15 సెంట్లు, 20 సెంట్లు, కొంతమంది 60 సెంట్లు ఇలాగా స్క్వేర్ ముక్కలు ఇన్వెస్ట్ చేసుకుని ఆల్రెడీ చుట్టూ కూడా ప్రహరీ వాళ్ళు వేసుకుని ఉంచుకున్నారు. దీంట్లోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతోని సరదాగా హాలిడేస్ టైంలోని ఎంజాయ్ చేయడానికి బాగుంటుంది. అండ్ మనకి ఇది ఎగ్జాక్ట్ గా ఆర్టీసీ బస్ రోడ్డుకి 100 మీటర్లు అండి, వాకబుల్ డిస్టెన్స్ అనమాట. అనపర్తి నుంచి రాజానగరం వెళ్లే రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్ అనమాట. సో ఆర్టీసీ బస్ వెళ్లే రోడ్డు కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీస్ కి అయితే చాలా బాగుంటుంది. అండ్ కార్ కూడా లోపలికి వచ్చేస్తుంది.
నేషనల్ హైవేకి జిఎస్ఎల్ హాస్పిటల్ ఉన్న హైవేకి 3 కిలోమీటర్స్ అండి. ఎగ్జాక్ట్గా ఇక్కడ నుంచి 3 కిలోమీటర్స్ అనమాట.
కారు, బైక్స్ అన్ని కూడా మనకి లోపలికి వచ్చే అవకాశాలు ఉంటాయి. రోడ్లు కూడా 20 ఫీట్ రోడ్లు, 30 ఫీట్ రోడ్లు అండ్ లోపల ఆల్రెడీ వీళ్ళు మట్టి రోడ్లు వేశారు. సో చుట్టూ కూడా ఫెన్సింగ్ వేసిస్తానని చెప్పేసి ఇలాగా మనకి 67 సెంట్లు కూడా ఇలాగ మనకి చుట్టూ కూడా ఆల్రెడీ ఫెన్సింగ్ వేసి ఉంది. సో దీంట్లో చూసుకుంటే మనకి మనం ఎలా మాట్లాడుకున్నామంటే 4 ముక్కల కింద ఇలా డివైడ్ చేసి మనకి మధ్యలో రోడ్ వేసి ఇచ్చేలాగా మనకి మాట్లాడామండి. మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఇన్వెస్ట్ చేసుకునే వాళ్ళు ఉంటే ఒకసారి నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. ఆల్రెడీ నేను కూడా ఇన్వెస్ట్ చేసుకుందామని ఆలోచిస్తున్నాను. సో నాతో పాటు ఇంకా కొంతమంది ఎవరైనా అడిషనల్ గా కొనుక్కుందామని ఆలోచన ఉన్న వాళ్ళకి ఈ ప్లాట్ ఉపయోగపడుతుందండి. ఇక్కడైతే ప్రైస్ వచ్చేసరికి సో సెంటు 2 లక్షలు ఉంది. యాక్చువల్ గా సెంటు 2 లక్షలు ఉంది కాబట్టి 15 సెంట్లు వచ్చేసరికి 30 లక్షలు అండి. కానీ 15 రోజుల్లోని మీరు రిజిస్ట్రేషన్ చేయించుకుంటే మీకు 25 లక్షలకే ఇస్తాము. సో మీకు కనుక నచ్చితే ఒకసారి నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి ఒక 2 గంటల ముందుగా మాకు చెప్తే దగ్గరుండి ప్రాపర్టీని మీకు చూపిస్తాము. సో మనకి గవర్నమెంట్ వాల్యూ అయితే 44 లక్షలండి 15 సెంట్లు కూడాని. సో వర్తబుల్ ల్యాండ్ అండి ఇది. మీకు చక్కగా ఫామ్ హౌస్ కట్టుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. పీస్ఫుల్ లొకాలిటీలో ఉందన్నమాట.
చుట్టూ కూడా గ్రీనరీతో పాటు మనకి చుట్టూ కూడా ఇండివిజువల్ హౌసెస్ ఉన్నాయి, ఇల్లులు ఉన్నాయి, మధ్యలోనే ఉందన్నమాట ఈ ఫామ్ హౌస్.
చాలా ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం కూడా. అండ్ ఇదైతే వాల్యూ ఉన్న ల్యాండ్ అనమాట, చాలా వర్తబుల్ ల్యాండ్. ఇక్కడ చూసుకుంటే ఆల్రెడీ మీకు ఫామ్ హౌస్ మీకు చూపిస్తున్నాను ఈ వీడియోలో చూడండి. ఇది వచ్చేసరికి 60 సెంట్లలోని లోపల చుట్టూ కూడా వీళ్ళు ప్రహరీ వాళ్ళు వేసేసి లోపల స్విమ్మింగ్ పూల్ ఇవన్నీ కూడా ఆల్రెడీ డిజైన్ చేశారు. అండ్ లోపలే ఫామ్ హౌస్ కూడా వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. చూసుకుంటే మనకి ఉయ్యాల అన్ని కూడా కూర్చోవడానికి సిట్టింగ్ స్పాట్ ఇలాగా చుట్టూ కూడా ప్రహరీ వాళ్ళు వేసుకుని గేట్ కూడా పెట్టుకుని సెక్యూర్డ్ గా మొక్కలై పెంచుకుని వీళ్ళు ఇలాగా సరదాగా ఏర్పాటు చేసుకున్నారు ఫామ్ హౌస్. ఇలాగ మీరు చేసుకోవచ్చు అనమాట, మీ ల్యాండ్ లో కూడా ఇలా చేసుకోవచ్చు. సో ఇదైతే చాలా బాగుంటుందండి, వర్తబుల్ ల్యాండ్ అనమాట. సో మీకు గనక ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియోలో మెన్షన్ చేస్తాను, ఒకసారి నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసేయండి. ఇదైతే ఫ్యూచర్లో వాల్యూ పెరిగే ప్రాపర్టీ అండి. మీరు ఒకవేళ కొనుక్కుంటే గవర్నమెంట్ వాల్యూకే కొనుక్కోవాలండి. ఎందుకంటే గజం ఇక్కడ 6,000 ఉందండి. పక్కన కూడా మనకి మార్కెట్ వాల్యూ 6,500 వరకు వాళ్ళు అమ్ముతున్నారు. సో మనకి చూసుకుంటే 100 గజాలు, 150 గజాలు, 200 గజాలు మొక్కలు ఎలా డివైడ్ చేశారు. అది వచ్చేసరికి 10 ఎకరాలు చేశారు ఆల్రెడీ లేఅవుట్. సో దాంట్లోని మార్కెట్ వాల్యూ 6,500 ఉంది. కానీ మన దాంట్లోని దానికంటే తక్కువ ప్రైస్ లోనే ఫామ్ ల్యాండ్స్ సేల్కున్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి కాల్ చేసేయండి నా కాంటాక్ట్ నెంబర్కి. మార్కెట్ వాల్యూ మీద అందరికీ అందుబాటు ధరలో ఉండే ప్రాపర్టీసే నా ఛానల్లో మీకు కనిపిస్తాయి. సో ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ని మీ ఫ్రెండ్స్కి, మీ పిల్లలకి ఇన్వెస్ట్ చేసుకోవడానికి ఫ్యూచర్లో మీకు వాల్యూ వచ్చే ప్రాపర్టీస్ అన్నమాట. ఇవన్నీ కూడా మీ ఫ్రెండ్స్కి కానీ మీ పిల్లలకి కానీ ఎవరికైనా కానీ బాగా ఉపయోగపడతాయి ఇవి వాళ్ళ ఫ్యూచర్కి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసేయండి. అండ్ మరొక మంచి ప్రాపర్టీతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.